నందగోకులంలో యశోద ఒడిలోనికి చేరుకున్నాడు కృష్ణయ్య. గొల్లభామలందరూ పరమాత్మ బాలరూపాన్ని దర్శించుకుని పరవశించిపోతున్నారు. వెనుకటి జన్మలలో వారందరూ మహర్షులు. ఆ సంస్కారంతో వారి మనోభావాలు ఏ విధంగా ఉన్నాయో పోతన్నగారు మనకు తెలియజేస్తున్నారు.
ఏ బాములెరుగక ఏ పారు మేటికి పసుల కాపరి ఇంట బాము కలిగే, ఏ కర్మములు లేక ఎనయునెక్కటికిని జాతకర్మంబులు సంభవించే, ఏ తల్లి చనుబాలు నెరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగే, ఏ హాని వృద్ధులు నెరుగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే, ఏ తపములనైన నెలమి పండని పంట వల్లవీ జనముల వాడ పండే, ఏ చదువులనైన నిట్టట్టిదనరాని అర్ధమవయవములనందముందే. ఆ ఆ
ఆ స్వామికి జీవులకు వలె కర్మ సంబంధమైన పుట్టుకలు ఎట్టివీ లేవు. ఇప్పుడు తనంత తాను కోరుకుని పసుల కాపరి ఇంట పంటగా పుట్టాడు. కర్మబద్ధులైన ప్రాణులకు వలె ఆయనకు ఏ కర్మములు లేవు. కాని ఇప్పుడు జాతకర్మ మొదలైన సంస్కారములను చేసి తల్లిదండ్రులు సంతసించారు. ఏ తల్లి చనుబ్రాలు ఎరుగని పెద్ద మనిషి యశోదమ్మ ఒడిలో పడుకుని పాలు త్రాగినాడు. పెరగటాలు తరగటాలు అనే వికారాలు ఏమీ లేని పరమాత్మ తల్లి ఒడిలో పెరగజొచ్చినాడు. ఎంత ఘోరమైన తపస్సులు చేసినా పండని ఒక అద్భుతమైన నిత్య సత్యమైన పంట గోకులంలో తనంత తానై పంటకు వచ్చింది. ఏ చదువులు నిరూపించలేని ఒక గొప్ప తత్వం కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు మొదలైన అవయవాలను తెచ్చుకుని నందుని ఇంట ఆడుకుంటున్నది.